Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు? న్యూ ఇయర్ తర్వాత మళ్ళీ ఇది నాది లాంగ్ వీడియో. సో చాలా రోజుల తర్వాత చేస్తున్నానండి. ఈ వీడియో ఏంటంటే thumbnail చూసే ఉంటారు. మార్నింగ్ 11 నుంచి నైట్ వరకు నేను చేసుకునే ప్రతి ఒక్క పని పిల్లలతోని ఎలా చేసుకుంటున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కటి మీకు యూజ్ అవుతుందని అనుకొని వీడియో చేస్తున్నాను. మీకు యూజ్ అయ్యి మీకు నచ్చినట్టుగైతే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. న్యూ ఇయర్ తర్వాత నుంచి నేను నా అలవాట్లు అనేవి కొన్ని పద్ధతులు అనేది కొన్ని మార్చుకోవాలనుకుంటున్నాను. సో దాంట్లో చాలా వరకు ఏంటంటే ప్రతిదీ టైం టు టైం పనిగా చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇక మీదటి నుంచైనా ఎలా లేదన్నా వీక్లీ వన్, వీక్లీకి 2 అయినా వీడియోస్ పెట్టాలి అని అనుకుంటున్నాను. మెయిన్ ఎంత అనుకున్న పిల్లలతోని, చిన్నపిల్లలతో అస్సలు అవ్వట్లేదండి. అందుగురించే నెక్స్ట్ టైం నుంచైనా ఎలాగ నాకు నేనైనా టైం తీసుకోవాలి అనుకుంటున్నాను. ఎప్పుడు ఇంటి పని వంట పని అని కాకుండా నాకంటూ ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాకంటూ ఒక కొంచెం టైం అనేది కేటాయించుకోవాలనుకుంటున్నాను. ఆడవాళ్ళకి మెయిన్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ప్రతి అమ్మాయి కానీ ఆడవాళ్ళు ఎవరైనా హౌస్ వైఫ్ అని పిల్లలు హస్బెండ్తోనే సగం పని అంతా అయిపోతుందండి. వాళ్ళకంటూ అంటే స్పెషలీగా టైం తీసుకోవాలి అనుకున్నా కూడా ఆ టైంలో ఏదో ఒక పని పడ్డము, రెస్ట్ తీసుకుందాం అనే టైంకి అవ్వదు. సో నాకంటూ ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా నాకంటూ ఒక టైం తీసుకుందామని, ఈ టైంలోనే ఏదైనా వీడియో చేసి పెట్టాలని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు పని అప్పుడే చేద్దాము అని అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఏంటంటే grosery ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నానండి. సామాన్లన్నీ ఇంట్లో నిండుగా ఉండడంతో తెచ్చుకున్నాను. సో ప్రతి ఒక్క బాక్సెస్ అనేవి అన్నీ నేను ముందుగానే తెచ్చుకునే ముందు ప్రతి నెల కూడా నేను ఏం చేస్తానంటే grosery ఐటెం తెచ్చుకునేప్పుడు ప్రతి సామాన్లు బాక్సెస్ ఏవైతే అయిపోతున్నాయో సో అవి ఎప్పటిదప్పుడే కడిగేసుకుంటాను అనమాట. వాష్ చేసి పెట్టేసుకుంటుంటాను. దానికంటూ ఒక సపరేట్ టైం తీసుకొని అలా నేను ఎప్పుడూ చేయను. ఈ బాక్స్లో కానీ ఒకవేళ కంటైనర్లో కానీ ఏవైనా అంటే ఫుడ్ ఐటెం కానీ ఏదైనా అయిపోతే వెంటనే నేను తీసి వాష్ చేసి పెట్టేసుకుంటాను. అలాగే ఇక్కడ నేను శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండికి నేను కట్ చేసినప్పుడు మొత్తం అంటే ప్యాకెట్ మొత్తం నేను కట్ చేయను, ఎప్పుడు హాఫ్ కట్ చేసి ఉంచేస్తాను అనమాట. ఇలా కట్ చేసి అటాచ్ అంటే మొత్తం కట్ చేయను అనమాట. ప్యాకెట్ అంతా సగం కట్ చేసి ఉంచేస్తాను. ఇది ఎందుకంటే ప్లాస్టిక్ మనం బయట పడేసినప్పుడు అప్పుడు ఏవైనా ఒకవేళ జంతువులు ఏవైనా చిన్న చిన్నవి పాటికలు ఏవైనా ప్లాస్టిక్ ఐటమ్ ఉంటే అవి తినేస్తుంది కదా. సో అందు గురించి అలా కాకుండా సపరేట్గా ఉంచేస్తున్నాను, మళ్ళీ ఇలా కట్ చేసే ఉంచేస్తాను.
రోజు మున్సిపాలిటీ వ్యాన్ వచ్చినప్పుడే ఇవంతా మొత్తం వేసేస్తాను. నెక్స్ట్ అలాగే పల్లీలు అనేది వేసుకుంటున్నాను. అంటే కొత్తగా తెచ్చిన పల్లీలు నేను ఒక బాక్స్లో వేసుకొని మిగిలినవి ఏవైనా నా దగ్గర ఇంతకుముందు కొంచెం పల్లీలు అనేది ఉండిపోయి వేరుశనగలు, సో అవి కొంచెం పైన ఉంటే అది వేసేసుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి అంటే ఆ నెలది వెంటనే ఏదైనా ఉంటే లాస్ట్ మంత్ది ఏదైనా మనకి పల్లీలు కానీ ఉంటే ఆ పల్లీలు అనేది ఇప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు. కొత్తవి అంటే మనకి నెక్స్ట్ మంత్ వరకైనా ఉంటాయి కదా, సో అలా అన్నమాట. అలాగే ప్రతి ఒక్కటి బాక్స్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్ అయ్యాక నేను ఇక్కడ ఇడ్లీ కోసం పప్పు అనేది నానబెట్టుకుంటున్నానండి. నేను 1 కప్పు మినప్పప్పుకి 2 కప్పు అంటే దోశలకైతే 3 కప్పులు, ఇడ్లీ అనే దోశ అయినా నేను దేనికైనా మాత్రం ఒకే దీంట్లో నానబెడతాను. అంటే ఇడ్లీ కంటే ఇడ్లీ రవ్వగా అలాగే ఎప్పుడు నేను ఇడ్లీ రవ్వతో ఎప్పుడు ఇడ్లీలు ట్రై చేయలేదండి. నేను ఎప్పుడు ఇడ్లీలకైనా దోశకైనా ఇలాగే నానబెట్టుకుంటాను. ఇదేంటంటే ఇడ్లీ చేసుకోవచ్చు ప్లస్ దోశ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా నేను నానబెట్టుకున్న పప్పుని 3 సార్లు చక్కగా ఎక్కడ డస్ట్ అనేది లేకుండా నీట్గా కడిగి పెట్టేసుకుంటున్నాను. మనం తెచ్చుకునేది రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యంతో నానబెట్టుకుంటున్నాను కదా, సో దాంట్లో ఎలాగైనా డస్ట్ అనేది ఉంటుంది రేషన్ బియ్యంలో. కంపల్సరీగా 3 టైమ్స్ అనేది వాష్ చేయాలండి. ఈరోజు ఈవినింగ్ కోసం మా బాబు వస్తున్నాడు స్కూల్ నుంచి. సో ముందే చెప్పేశాడు అనమాట, మమ్మీ నేను వస్తున్నాను, నాకు ఎలాగైనా నువ్వు ఈరోజు మాత్రం కేక్ కావాలి, కేక్ చెయ్యు అని. సో ఈవినింగ్ ఏదైనా ఉన్నప్పుడు ప్రతిరోజు ఈవినింగ్ నేను ఏదో పిల్లల కోసం అంటూ స్నాక్ చేయను. ఒక్కొక్కసారి బిస్కెట్ ఉంటే బిస్కెట్ పెడతాను, లేదా అంటే మార్నింగ్ ఉప్మా కానీ ఏవైనా దోశలు ఏవైనా పోసుకున్న రుబ్బు ఉంటే, సో అలా ఉన్నప్పుడు అవే ఈవినింగ్గా చేసినాను. ఒక్కొక్కసారి ఇలాగా కేక్ అనేది చేసుకుంటున్నాను. నేను ఇక్కడ రవ్వతో కేక్ చేస్తున్నాను. 1 కప్పు రవ్వ, 1 కప్పు షుగర్ తీసుకున్నాను. షుగర్ని మంచిగా గ్రైండ్ చేసుకున్నాను, మెత్తటి పౌడర్ అయిపోయింది. దీంట్లోనే అదే కప్ దీంతోనే రవ్వను కూడా ఒకసారి మంచిగా గ్రైండ్ చేసుకొని అది కూడా వేసుకున్నాను, మిక్సీ పట్టించుకొని. ఇప్పుడు ఒక విస్కర్ సాయంతో కానీ, ఒక స్పూన్తో కానీ, ఒక గరిటెతో కానీ, దేనితోనైనా మీకు కన్వీనియంట్గా ఉంటే దాంతో మంచిగా ఇలా కలుపుకోవాలి.
ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కలుపుతున్నాను కదా, నేను పక్కనే స్టవ్ మీద నేను ఒక కడాయి పెట్టుకొని ఇలా చిన్న స్టాండ్ ఒకటి పెట్టుకున్నాను. ఒక 5 నుంచి 10 మినిట్స్ హీట్ అవ్వేలా నేను వదిలేసాను అనమాట. మొత్తం మనం కేక్ పెట్టుకున్నప్పుడు మనం హీట్ అవ్వాలి కదా. సో ఇక్కడ వెనీలా కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, సో వెనీలా కస్టర్డ్తోని నేను ఇక్కడ కేక్ చేసుకుంటున్నాను అనమాట. మరి ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుండడానికి నేను ఇక్కడ వెనీలా కస్టర్డ్ వేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీంట్లో తగినంత కొంచెం పాలు అనేది వేసుకుంటున్నాను. పాలు వేసుకొని కలుపుకుంటాను. దీంట్లో కొంచెం తగినంత పాలు వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. షుగర్ ఇంకా మనకి బియ్యం ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, ఇలా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా కలుపుకున్న దాంట్లోని నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకున్నాను, అలాగే కస్టర్డ్ వేసుకున్నాను. ఇవి రెండింటిని మంచిగా కలుపుకున్నాను. దీంట్లో కొంచెం తగినంత తిని సోడా, అలాగే బేకింగ్ పౌడర్, లైట్గా పాలు పోసుకున్నాను. 1 స్పూన్ పాలు పోసుకొని కలుపుకోవాలి. అంటే మొత్తం మంచిగా మిక్స్ అవ్వడానికి కొంచెం లైట్గా పాలు పోసుకున్నాను, ఉండలు అనేది ఉండకుండా ఉండడానికి. దీంట్లోనే కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. అది లేకపోతే యాలకులు పొడైనా చేసుకొని పెట్టుకోండి మీరు. ఇక్కడ ఒక కేక్ టిన్ తీసుకున్నాను. కేక్ టిన్కి ఫస్ట్గానే ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను ఏంటంటే మైదాతోనే ఫుల్గా కోట్ చేసుకుంటున్నాను. మైదాతోనే మొత్తం, మైదా కానీ లేదంటే బియ్యం పిండి. చాలామంది బియ్యం పిండి వేస్తారండి, నేనైతే బియ్యం పిండి అలా వేయను. నేనైతే ఇక్కడ గోధుమ పిండి అనేది వేసుకున్నాను. ఎందుకంటే ఈ కేక్ కొంచెం మనం హెల్దీ చేసుకుంటున్నాం కదా, అందు గురించే నేను ఇక్కడ ఉప్మా రవ్వ వేసుకున్నాను. అలాగే ఇక్కడ కొంచెం గోధుమ పిండితోని మన కేక్ ఎక్కడ అంటుకోకుండా ఉండడానికి మనం గోధుమ పిండితో డస్ట్ చేసుకున్నామట. ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేయాలి. అక్కడ కేక్ అవుతుంది. మార్నింగ్ మనం బట్టలు అనేది వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ప్రతి ఒక్క బట్టలు అనేది ఇంటికి తెచ్చుకొని నీట్గా నేను మడత పెట్టుకుంటున్నానండి.
నేను ఎప్పుడు బట్టలు అనేది అప్పుడే మడత పెట్టుకున్నాను. వన్స్ కానీ తెచ్చి ఒకవేళ ఒక చైర్ మీద కానీ మంచం మీద కానీ వేసామా మళ్ళీ మనకి చేయాలనిపించదు. అందుకే ఎప్పుడుదప్పుడే నేను మడత పెట్టి పెట్టేసుకుంటాను బట్టలు అనేవి. నాకు ఎప్పుడు పని అప్పుడు చేసుకోవడం అంటేనే చాలా ఇష్టం. చిన్నోడి బట్టలు చిన్నోడికి ఇవి సపరేట్గా, అలాగే మా పెద్ద బాబుది పెద్ద బట్టలు అవి సపరేట్గా ఎప్పటిదప్పుడే పెట్టేసుకుంటుంటాను. మనం బట్టలు మడత పెట్టుకున్న దీంట్లోనే ఉంటుందండి. దీనికి ఐరన్ కూడా అవసరం లేదు. మనం నీట్గా మడత పెట్టుకుంటే అవి నీట్గా ఉంటాయి. మన ఆరిపోయిన వెంటనే మనం బట్టలు తెచ్చుకుని నీట్గా మడత పెట్టి ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. లేదు ఒక 10 మినిట్స్ కానీ వదిలేసామంటే బట్టలు మడతలు పడిపోతుంటాయి, మడతలు పడిపోయి ఇంకా నీట్గా ఉండదన్నమాట. సో నేను వెంటనే 4 అవగానే బట్టలు అనేవి తెచ్చేసుకుంటాను. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లోనే ఎప్పుడు బట్టలు అనేది ఎక్కడ చూసినా బట్టలే ఉంటాయండి, అది కామన్. కానీ ఆ బట్టలు మనకి టైం దొరికినప్పుడు ఆ ప్లేస్ నుంచి, ఇప్పుడు ఒక రూమ్ నుంచి మనం బయటకు వస్తున్నాము అంటే అక్కడ మనకి అవసరం లేదు. ఏ వస్తువైనా చూసాము అంటే ఆ వస్తువుని అలా అక్కడి నుంచి పట్టుకొని వచ్చేస్తే వాటి ప్లేసుల్లో పెట్టేసుకుంటే దానికంటూ సపరేట్ టైం తీసుకొని పని చేయాల్సిన అవసరం లేదు. మనం నడుస్తున్నప్పుడు మన కంటి ముందు ఏ సామాను అయితే కనిపిస్తుందో, అంటే ఏ వస్తువు అయినా కనిపించినప్పుడు అది మనం నీట్గా ఆ ప్లేస్లో కరెక్ట్గా ఆ ప్లేస్లో అది కాదు, సో ఆ ప్లేస్లో తీసి ఇంకో ప్లేస్లో పెట్టేసుకుంటే మనకి పని కూడా కలిసి వస్తుంది. నేనైతే ఇదే ఫాలో అవుతాను. నచ్చినట్టుగైతే మీరు ఫాలో అవ్వండి. నాకు ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటేనే ఇష్టం అండి. పనంతా కంప్లీట్ అయిన తర్వాతే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. సో పనంతా కంప్లీట్ అయిన తర్వాత నేను హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాను. అంతేగాని పని ఉంటుండగా నాకు రెస్ట్ తీసుకోవాలి అనిపించదు. సడన్గా ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఆ చైర్ మీద బట్టలు లేకపోతే మంచం మీద ఇలా బట్టలు ఉంటే చూస్తే వాళ్ళు మనకి ఏమనకపోవచ్చు, బట్ వాళ్ళు అనుకుంటారు కదా ఇల్లు ఎంత నీట్గా లేదు అని మనసులో అనుకుంటారు. సో మెయిన్ నాకు ఆ ప్రాబ్లం అండి, ఓసిడి ప్రాబ్లం. అందుకే ఎప్పుడు సామాన్లు అప్పుడే అనేది నేను నీట్గా చేసుకుంటుంటాను. ఎంత ప్రాబ్లం, ఎంత బాగాలేకపోయినా, ఎంత ఏదైనా అర్జెంట్ పని ఉన్నా కూడా, బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా కూడా ముందు తిన్ని గిన్నెలు కానీ బట్టలు కానీ అన్నీ ఫోల్డ్ చేసే వెళ్తాను. ఎందుకంటే బయట నుంచి వచ్చిన తర్వాత మనం తినేసి పడుకుని పోతాం, బట్ అప్పుడు ఆ పని చేయాలి అంటే మాత్రం మనకి చాలా టైర్డ్గా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు కూడా బయటికి వెళ్ళే ముందు కూడా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిన తర్వాత బయటికి వెళ్తానన్నమాట. సో అలా చేసుకుంటే ఏంటంటే నాకు అటు నుంచి వచ్చిన తర్వాత నాకు ఎక్కువ పని ఉండదు. బయటలో జనరల్గా మనం వాక్ చేయకపోయినా నార్మల్గా బైక్ మీద వెళ్ళినా బస్ మీద వెళ్ళినా ఎక్కడి నుంచి వెళ్ళినా కూడా మనకి ఏంటవుతుంది, మెయిన్ టైర్డ్ అయిపోతాం. సో టైర్డ్ అవ్వకుండా అందు గురించి నేను ఏం చేస్తానంటే ఇంట్లో పనంతా వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే నేను చేసుకుంటాను అనమాట. సో ఈ బట్టలు మడత పెట్టేనోట నాకు కేక్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఒక స్పూన్ కానీ నైఫ్తోనే దేనితోనైనా ఇలా పొడిచి చూద్దాం. కేక్ అనేది బాగా ఇదైపోయింది. దీనికి చల్లగా అవ్వడానికి మాత్రం బాగా కూల్ అవ్వడానికి 1 అవర్ పట్టిందండి. కేక్ అవ్వడానికి కూడా అంత టైం పట్టలేదు, బట్ అది కూల్ అవ్వడానికి మాత్రం చాలా టైం తీసుకుంది. సో మా అబ్బాయి వచ్చే టైంకి కరెక్ట్గా అయిపోయిందండి కేక్ అనేది. నెక్స్ట్ నేను మార్నింగ్ ఇడ్లీ పిండి నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఈవినింగ్ 7 అవుతుంది. సో ఈ టైంలో ఇడ్లీ దోశకు ఇడ్లీకి నేను ఏదైతే పిండి నానబెట్టుకున్నానో ఆ పిండి అనేది మంచిగా గ్రైండ్ చేసేసుకున్నాను ఈ విధంగా. దీంట్లో తగినంత ఉప్పు పెట్టి వేసేసుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఒక్క లైక్ వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది, ఇంకెవరైనా చూస్తారు. Thank you so much for watching my video. Thanks అండి.